Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయే బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే స్నాక్ అయినా అనుకోండి, ఒకే ఒక పిండితో అస్సలు పప్పులేమి మనం నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు చేసుకునేటువంటి బ్రేక్ఫాస్ట్ అండి. సో చాలా బాగుంటాయి. ఒకే పిండితో టూ వెరైటీస్ ఆఫ్ టిఫిన్స్ అండి నేను చూపించేది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్ అని చెప్పేసి చెప్పవచ్చు దీన్ని అయితే. సో మీరు ఏ విధంగా వేసుకున్నా కూడా, నేను ఇప్పుడు చేసిన పిండితో అయితే పొంగనాలు చేశాను. అలాగే అట్టు అండి, ఇది కొంచెం రొట్టిలాగా చేశాను అనమాట. రెండు కూడా చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు చేసుకొని చక్కగా వేడి వేడిగా అలా తినేసేవచ్చు అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటాయి, సో టేస్ట్ కూడా అలాగే ఉంటుందన్నమాట. సో దీనికైతే ముందుగా మనకు కావాల్సిందల్లా ఒక కప్పు రేషన్ రైస్ అండి. మన రేషన్ రైస్ తీసుకొని ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి అంతే. దీన్ని ఒక మంచిగా వాష్ చేసేసుకొని ఒక టూ అవర్స్ పాటు పక్కన నానబెట్టేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు ముందుగా దీన్ని మనం ఒక మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో మెత్తగా మనకి ఆ బ్యాటర్ అనేది చక్కగా మెత్తగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఈ గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి నేను ఒక రెండు బంగాళదుంపలు అండి, పెద్ద సైజు బంగాళదుంపలు బాయిల్ చేసేసి ఆలూని ఇవి కూడా పీల్ చేసేసి ఇది కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను. చూసారు, ఈ విధంగా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ముందుగా మనం ఈ ఈ బియ్యాన్ని మిక్సీ చేసుకున్నాం కదండి, గ్రైండ్ చేసుకున్నటువంటి ఆ బ్యాటర్లోకి మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ ఆలు బ్యాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకి బ్యాటర్ ఎలా ఉండాలంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఎంత సాఫ్ట్గా ఉంటే మనం ఈ పొంగనాలు కానీ ఈ రొట్టి కానీ వేసుకున్నప్పుడు అదే అంత మనకి సాఫ్ట్గాను చక్కగా స్పాంజ్లా వస్తాయి అన్నమాట. సో మీరు సరిగ్గా గ్రైండ్ చేయలేదనుకోండి, మనకు అంత సాఫ్ట్గా రావన్నమాట. సో దీనిలో ఇప్పుడు నేను కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు కావాలనుకుంటే దీనిలో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్ ఇవన్నీ వెజిటేబుల్స్ ఏది కావాలన్నా అది యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే మా పిల్లలు తినరని యాడ్ చేయట్లేదండి. సో ఇప్పుడు దీనిలో నేను కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర కూడా యాడ్ చేసి దీనిలో కొంచెం నేను సన్నగా చాప్ చేసుకున్నటువంటి కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి. చెప్పాను కదండి, ఈ వెజిటేబుల్స్ అనేవి మీ ఇష్టం అనమాట. క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి ఏది యాడ్ చేసుకుని చేసినా కూడా టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. సో ముందుగా అయితే గుంత పొంగనాలది ఇలా పాన్ ఉంటుంది కదండి, ఈ పాన్లో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుని ఆయిల్ అనేది హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ సైడ్ అనేది డ్రాప్స్ పడకుండా జాగ్రత్తగా వన్ బై వన్ ఫిల్ చేసేయాలన్నమాట. ఆ హోల్స్లో ఫిల్ చేసేసుకొని సో మూత పెట్టేసి వన్ ఆర్ టూ మినిట్స్ పాటు అట్లా మూత పెట్టేసి లిడ్ పెట్టేసేసి మగ్గనిచ్చామనుకోండి, చాలా ఈజీగా ఫ్లిప్ అయిపోతుంది. చూసారా అసలు ఎంత ప్లఫీగా ఉంటాయో ఫ్రెండ్స్. నిజంగా మీరు ఏదో ఎప్పుడన్నా ఈ పప్పులు నానబెట్టడం మర్చిపోయినా ఈ విధంగా ఒకసారి చేసుకొని, ఎందుకంటే ఆలు ప్రతి ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి మనకు, రేషన్ రైస్ కూడా ఇంట్లో ఉంటాయి. విత్ ఇన్ ఒక ముందు రైస్ ఒక టూ అవర్స్ పాటు నానబెట్టేసుకొని తర్వాత చేసుకున్నారనుకోండి, ఇది ఈజీగానే అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా వెంటనే మనం చేసి పెట్టాలన్నా కూడా ఇది బెస్ట్ స్నాక్ అని చెప్పొచ్చండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఫైనల్గా పొంగనాలు అనేవి రెడీ అయిపోయింది. డైరెక్ట్గానే తినొచ్చు, లేదంటే పల్లీ చట్నీ సాంబార్తో ఇలా సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. మీరు ఎంతసేపటి తర్వాత తిన్నా కూడా, మనం ఆలు యాడ్ చేసాం కాబట్టి మీరు ఎంతసేపటి తర్వాత తిన్నా కూడా చాలా సాఫ్ట్గా స్పాంజ్లా ఉంటాయి అన్నమాట. సో ఇంకో ప్రాసెస్ వచ్చేసి నేను ఒక చిన్న పాన్ లాంటిది పెట్టుకొని దీన్ని కొంచెం మనకి రొట్టి అంటారు కదా, రొట్టి లాగా నేను వేసుకుంటున్నాను అనమాట. అది కూడా నేను వేసి చూపిస్తాను. సేమ్ బ్యాటర్ అయితే ఇదేనండి. సో మీరు ఏ విధంగా ప్రిఫర్ చేసుకున్నా కూడా బాగుంటుంది. మీరు పొంగనాలన్నా వేసుకోవచ్చు. సో పొంగనాల స్టాండ్ మా దగ్గర లేదే అని చెప్పేసి అనుకుంటారు కదా, సో అందుకని ఇట్లా మీరు బాండీలో కానీ దేంట్లో అన్నా వేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్పాంజ్లా ఉంటుందండి. మీరు ఎప్పుడు ఎంతసేపు తర్వాత తిన్నా కూడా మెత్తగా స్పాంజ్లా ఉంటాయన్నమాట. సో ఇదిగోండి, ఇంకా ఫైనల్గా గుంత పొంగనాలు అలాగే మనకి రొట్టి అనేది రెడీ అయిపోయినాయి అనమాట. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది ఈ రెసిపీ అయితే. ఒకసారి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.